అందరికీ నమస్తే అండి. ఇది 15 రోజుల పంట. ఇది నేను మొదటిసారిగా apsa80 వాడాను. దానివల్ల ఫలితం ఎట్లా వస్తుందో నాకు కూడా డౌట్ఫుల్ ఉండే. కానీ ఇవాళకి కరెక్ట్గా 15 రోజులు అయింది. ఇది మొదటిసారి మొదటి డోస్లో మాత్రమే apsa80 1 litre తీసుకొని ఒక 4 ఎకరాలు వాడానండి. ఇది బాగుంది దీని రిజల్ట్. నాకు శ్రావణ్ గారు ఇది ఇచ్చారు, ఆయనకు థ్యాంక్ఫుల్. ఆయన ఇది నేను 15 రోజులు ఇంకా సెకండ్ డోస్ వేసినప్పుడు దాంతోపాటు కూడా apsa80 వాడదాం అనుకుంటున్నాను. ఇది apsa80 వాడిన పొలము, ఇది apsa80 వాడని పొలం. ఇది చూడండి, ఇది apsa80 వాడలేదు. ఇది కొంచెం ఒక మూల, ఇది apsa80 వాడలేదు. ఇదేమో apsa80 వాడింది. చాలా బాగా రిజల్ట్ ఉందండి. ఇది చూడండి మీరు ఒకసారి. 15 రోజుల పంట, ఇంకా సెకండ్ డోస్ వేయలేదు. ఇవాళ కరెక్ట్గా నాటేసి 15 రోజులు అయింది కాబట్టి apsa80 నేను Amway కంపెనీలో తీసుకున్నాను. సికింద్రాబాద్ స్టోర్, హైదరాబాద్ స్టోర్కి వెళ్ళి అది నాకు శ్రావణ్ గారు నాకు అడ్రస్ ఇచ్చారు. కాబట్టి థ్యాంక్ఫుల్ శ్రావణ్ గారు. నమస్తే అండి.